అధికార పార్టీల రాజకీయ విధానాలతో సంబంధం లేకుండా ప్రభుత్వాలకు స్పష్టమైన ఒక విద్యా విధానం ఉండాలని అభ్యుదయ రచయితల సంఘం జిల్లా అధ్యక్షులు నల్లి ధర్మారావు చెప్పారు. శుక్రవారం ఉదయం ఇస్కాప్ జిల్లా శాఖ నిర్వహించిన అంతర్జాతీయ భాషా దినోత్సవంలో ఇస్కాప్ అధ్యక్షుడు ఎంవి మల్లేశ్వరరావు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మాతృభాష దినోత్సవం అన్నారు కానీ పితృభాషా దినోత్సవం అనకపోవడం వెనుకగల మానవ జీవన సంబంధాలను వివరించారు. ప్రపంచంలో ఇంగ్లీష్, మన దేశంలో హిందీ మెజారిటీ భాషలుగా ఉండడానికి కారణం అవి ఉపాధి భాషలు కావడమేనని ఆయన అభిప్రాయపడ్డారు. కాకిపిల్ల కాకికి ముద్దన్నట్టుగా ఎవరి మాతృభాష వారికి గొప్పదని చెప్పారు. మాతృభాషలో ఉన్న మానవీయ మాధుర్యం మరో భాషలో ఉండదని తెలిపారు. మాతృభాషలను రక్షించడానికి ఈ దినోత్సవం ఆశయమని చెప్పారు. ప్రపంచంలో దాదాపు 6500 భాషలుండగా ప్రతి 2 వారాలకు ఒక భాష చనిపోతుందనే సత్యాన్ని, ఆవేదనను యునెస్కో వ్యక్తం చేస్తూ ఈ దినోత్సవాన్ని నిర్వహించినట్టు తెలిపారు. మన దేశంలో దాదాపు 750 భాషలు ఉండగా ఇప్పటికే 250 భాషలు అంతరించిపోయినట్టు ఆయన చెప్పారు.
ఇంటి నుంచి పాఠశాల వరకు, విద్యా సంస్థ వరకు మనకు సంస్కృతిని, మనకు జీవితాన్ని మనకు నేర్పింది, తీర్చిదిద్దింది మన అమ్మ భాష. కాబట్టి ఆ ప్రేమ, దాని పట్ల ఆ మమకారం అందరికీ ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు ఒకప్పుడు ఐదో తరగతి, మేము ఐదో తరగతి చదువుకున్న తర్వాత స్కూల్కి వచ్చేవాళ్ళం. ఇప్పుడు కాన్వెంట్లను ఏదో యూకేజీ వచ్చినాయి కదా, నాలుగో తరగతి, మూడో తరగతికే పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. కాబట్టి ఉపాధ్యాయుల మీద ఎక్కువగా పిల్లల్ని ఆ మాతృభాషకి దూరంగా వెళ్లకుండా ఉంచే బాధ్యత ఉపాధ్యాయులది. ఆ ఉపాధ్యాయులకి తగిన సౌకర్యాలు ఇప్పుడు కాన్వెంట్లు ఎందుకు వచ్చినాయి? కాన్వెంట్లు అంటే ఇంగ్లీష్ అనేది అవసరం కాబట్టి కాన్వెంట్ వచ్చింది. వాళ్ళకి అది అవసరం లేదు, మాతృభాష వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి ఒక ఫ్యాక్టరీ లాగా, ఉత్పత్తి చేసే కార్ఖానాలాగా, పరిశ్రమల్లాగా అవి తయారైనాయి. కానీ ఈ మాతృభాష అనేది పిల్లల మనసుల్లో నుంచి ఇంకిపోకుండా, ఇది ఒక జీవధార, దీన్ని ఇంకిపోకుండా చూసే బాధ్యత ప్రత్యేకంగా ఉపాధ్యాయులది. ఉపాధ్యాయులు కూడా అటువంటి ధర్మాన్ని, అటువంటి విలువల్ని పాటించడానికి కావలసిన సదుపాయాలు, కావలసిన ప్రోత్సాహం ప్రభుత్వాలు ఇవ్వాలి. అది ప్రభుత్వాలు చేయాలి. ముఖ్యంగా నా కోరిక, ప్రభుత్వం మారినప్పుడల్లా విద్యా విధానం మీద రాజకీయాల ప్రభావం పడకూడదు. ఏదో ఒక స్పష్టంగా శాశ్వతంగా ఒక విధానం ఉండాలనేది నా కోరిక. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.